హాయ్ అండి, ఈరోజు మనము ఏం మాట్లాడుకుంటున్నాము ఏంటి అన్నది అయితే ఈరోజు అయితే చెప్పేస్తున్నాను. వీడియో తమ్నేల్ చూసే చాలామంది అయితే వచ్చింటారు కదా, ఏటక్కో నువ్వు కూడా ఒక పచ్చళ్ళ గురించి మాట్లాడడానికి డిసైడ్ అయ్యావా అని అంటారు ఏంటో. నిజమే కదండి, కంటెంట్ ఎక్కడ ఉంటే మనం కూడా అక్కడ వెళ్ళిపోవాలి, అదే కదా. ఇంకా ఫైనల్గా నేను చెప్పాలనుకుంటున్నది మాటల గురించి అయితే మీరు ఎవరైనా తప్పుగా అయితే ఎవరు అర్థం చేసుకోవద్దండి. కాకపోతే నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను, అదే నాకు అలవాటు కాబట్టి అదే చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకా నేను మార్కెట్కి వెళ్ళి అయితే ఇవన్నీ తీసుకొచ్చాను. ఫైనల్గా నాకు అయినా కాస్ట్ ఎంత అంటే అలాంటివి సోషల్ మీడియాలో చెప్పుకోకూడదండోయ్, అది మాత్రం సీక్రెట్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మీకు వీడియో గురించి వీడియోలోకి వెళ్తే మాత్రం చాలామంది చాలా విషయాల గురించి అయితే చాలా అయితే మనకు దీనిలో చూస్తూ ఉంటాము యూట్యూబ్లో. ఇప్పుడు యూట్యూబ్ రన్ మొత్తము ఒకట ఒకటే కంటెంట్ మీద అయితే రన్ అయిపోతూ ఉంది. అసలు ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎలాంటి బయట కంటెంట్స్ కూడా ఏం దొరుకుతలేవు కాబట్టి ఇంకా ఇది ఏదో ఒకటి దొరికిందిలే చాలు అన్నట్టయితే దొరికిన దాని మీద అయితే చేసుకుంటూ ఉంటారు ప్రతి యూట్యూబర్సు.
అసలు సబ్స్క్రైబర్స్ లేని ఛానల్స్ అయినా కానీ, అసలు దేంట్లో అంటే కొద్దిపాటి చ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ అయినా కానీ ఈ కంటెంట్ మీద మనం కంటెంట్ పెట్టామంటే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్తో పాటు మనకు వ్యూస్ వస్తాయన్న ఒక చిన్న ఉద్దేశంతో అయితే అందరైతే కంటెంట్ తీయడం అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇంకా యూట్యూబర్స్ గురించి పక్కన పెడితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి, అందరు యూట్యూబర్స్ చాలా అంటే చాలా గ్రేటు. ఎందుకు గ్రేట్ అన్నానన్నది ఇప్పుడు చెప్తాను వినండి. నిజం చెప్పాలంటే పచ్చళ్ళ వ్యాపారం అన్నది నిజంగా ఎవరో చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునేదన్నమాట.
వాళ్ళు వాళ్ళ ఛానల్ కంటెంట్ కోసం మాత్రం వీడియోస్ తీస్తున్నా కానీ వాళ్ళ వ్యాపారాలకు మాత్రం చాలా అంటే చాలా హెల్ప్ చేశారనమాట. అది గ్రేట్ అని చెప్పింది. ఎలా అంటే వాళ్ళు ఎంత పెద్ద యూట్యూబ్ ఛానల్ అప్ చేసినా కానీ మహా అంటే రెండు లక్షల మంది వాళ్ళ ఛానల్కు మాత్రమే తెలిసిన వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు. యూట్యూబ్లో లక్షల్లో కోట్లల్లో మంది అయితే ఉంటారు. అలా అని చెప్పేసి రెండు లక్షలు అనేది వాళ్ళకు నాకు తెలిసి అయితే యూట్యూబ్కి పెద్ద గొప్ప విషయం కాదు. రెండు లక్షలు మూడు లక్షల మంది ఉండడం అనేది పెద్ద గొప్ప విషయమేం కాదు. మాలాంటి చిన్న చిన్న ఛానళ్ళకి అది పెద్ద ఛానల్ అయ్యి ఉండొచ్చు, కానీ యూట్యూబ్కి మాత్రం కాదు. ఎందుకంటే వేల కోట్లల్లో మాత్రమే వాళ్ళకు యూట్యూబ్కి అయితే ఉంటుంది, మనుషులు అంటే అకౌంట్స్ అనేది చాలా ఉంటాయి కాబట్టి. ఇంకా వచ్చేసి నేను చెప్పాలనుకున్నది గ్రేట్ అని ఎందుకన్నానంటే వాళ్ళ టూ ల్యాక్స్కే కాదని చెప్పేసి మనకు మన దానిలో ఉండే ఛానల్స్లో మన సబ్స్క్రైబర్స్తో కూడా వాళ్ళకి సేల్ అనేది చేపిస్తున్నాము. మనము ఇండివిజువల్గా మనము డైరెక్ట్గా మనం వాళ్ళకి చేపించలేకపోయినా కానీ నార్మల్గా అయితే మనకు రివ్యూస్ అని అవని ఇవని చేసి మాత్రం వాళ్ళకైతే వాళ్ళ వ్యాపారాలకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి. నిజంగా ఈ విషయంలో యూట్యూబర్స్ అందరికీ మాత్రం చాలా అంటే చాలా thanks అన్నమాట. నేనెందుకు పర్సనల్గా thanks చెప్పానంటే ఎంతైనా మాత్రము ఒకరు కష్టపడుతున్నారంటే వాళ్ళకు మనము సపోర్ట్ చేయకపోయినా కానీ ఏదో ఒక విధంగా అయితే వాళ్ళకైతే సపోర్ట్ అయితే దొరుకుతుంది కదా, అందుకోసం అన్నమాట. ఇంకా వచ్చేసి నెక్స్ట్ నెగిటివిటీ. నెగిటివిటీ గురించి మనం మాట్లాడుకోవాలంటే ఇప్పుడు వ్యాపారస్తుల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. వ్యాపారం చేసేవాళ్ళు ఎలా ఉండాలంటే కస్టమర్తో నైపుణ్యంగా ఉండాలి. ఇంకొకటి, కస్టమరు మనకు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో తిరిగి మనం అదే విధంగా అయితే ఎప్పుడైతే మాట్లాడకూడదండి. మనము ఎలా ఉండాలి అంటే కస్టమర్ డీలింగ్ అనేది ఎంతసేపు ఉన్నా రిక్వెస్ట్ వేలోనే వెళ్ళిపోవాలి. మనము కస్టమర్ని దబాయిస్తూ మాట్లాడి ఇంకా రిప్లై ఇవ్వకుండా అలాగే ఉన్నామనుకోండి, మనకు పొగరు, యాటిట్యూడు అనేది అయితే నార్మల్గా కామన్గా అయితే వచ్చే వర్డ్స్ అన్నమాట. మనం తిరిగి సమాధానం చెప్పినా కామన్గా యాటిట్యూడ్ అని అంటారు. ఎందుకు? వాళ్ళకు నచ్చినప్పుడు మాత్రమే మనకు అలా అంటారు. ఇంకా చాలా వరకు అయితే కస్టమర్తో మనం వ్యాపారం చేసుకోవాలి అంటే ఇవన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ నేను తమ్నేల్ పెట్టడానికి కారణం ఏంటి, చెప్పడానికి మాటలు ఇవేంటి, వెరైటీ ఉన్నాయనేసి మీరు చాలామంది అనుకుంటుండొచ్చు. కానీ లేదండి, నేను తమ్నేల్ గురించి అయితే మాట్లాడతాను. ఇంకా ఇక్కడ నుంచి వీడియో అయితే ఎవరైతే స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేసినారంటే అస్సలు అర్థం కాదు. నేను దేనికి ఏ రేటు పడుతుంది ఏం కథ అనేది కూడా చెప్పేస్తాను, వినేయండి అనమాట. ఇక్కడ వచ్చేసి చాలామంది ఇప్పుడు సోషల్ మీడియా అంటే చాలా వరకు ఏదో వ్యాపారం చేసుకునేటోళ్ళకి కొంచెం మంచి ప్లాట్ఫామే అనుకోవచ్చు. కాకపోతే దాన్ని చౌకగా తీసుకొని మరి దందాలు అయితే చేయకూడదు. ఇది ఎంతవరకు కరెక్టు అన్నదైతే నాకైతే తెలియదు. చాలామంది చికెన్ పచ్చళ్ళు చేసి ఇంకా ఏదంటే నాన్ వెజ్ పికిల్స్ అని పికిల్స్లో రకరకాలు చేస్తున్నారు. చెయ్యడం పెద్ద గొప్ప విషయం కాదండి, కానీ దానికి నాలుగింతలు వసూలు చేస్తున్నారు చూడండి, అదే చాలా టూ మచ్ అనమాట. ఇప్పుడు మనకి తెలియని వాళ్ళకైతే చెప్పినా చెవిలో పూలు పెట్టినా బాగానే ఉంటుంది. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరూ ఆండ్రాయిడ్ మొబైల్స్ వాడుతున్నారు. ఆండ్రాయిడ్ మొబైల్స్, ఐఫోన్స్ అంటే అవి ఇవి అన్నీ వాడుతున్నారు. వాళ్ళకు సోషల్ మీడియాలో చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఏది ఏ రేటు పడుతుంది, ఏది ఏ కాస్ట్ పడుతుంది అన్న విషయం అయితే అన్నీ తెలుసు. అన్నీ తెలిసి తెలిసి కూడా అంత కాస్ట్ టూ మచ్గా పెడితే ఎలాగండి చెప్పండి? పాపం కొనేవాళ్ళు ఎలా కొంటారు? సరే, ఏమనంటే మేము ప్రీమియం క్వాలిటీకి ఇస్తున్నాము, చాలా హైజీనిక్గా ఇస్తున్నాము అంట అని అంటారు. ఇప్పుడు కాలంలో నిజం చెప్పాలంటే కోవిడ్ వచ్చిన తర్వాత చాలామంది కాదు, హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్ ప్రతి ఒక్కరు నీట్నెస్గా ఉండాలని, జెన్యున్గా ఉండాలని, ఇంకొకటి ఏంటంటే ఫుడ్ హైజీనిక్ అనేది మెయింటైన్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. నేను చూసిన దగ్గర నుంచి పల్లెటూర్లలో నేను చూశాను కదా, కూరగాయలు కొనకుండా మాత్రం, కొన్నాక కడగకుండా మాత్రం ఇంట్లో స్టోర్ చేస్తలేరు ఇప్పుడు కాలంలో. ఎందుకు? కరోనా ఎఫెక్ట్ చాలా అంటే చాలా పడింది. మీరు ఏమంటారు? ప్రీమియం, మేము ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నాము అనేసి అంటున్నారు చాలామంది. మనకు వీడియోలలో చూపిస్తున్నారు, మేము హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నాము అది ఇది. ఓకే, మీరు అన్నీ మెయింటైన్ చేస్తుండొచ్చు, బట్ మరి ఇంత కాస్ట్ అనేది వర్తబుల్ కాదన్నది నా ఓన్ ఒపీనియన్ అన్నమాట. ఇది నా ఓన్ ఒపీనియనే కాదు, చాలామంది కామెంట్లలో నేను చాలామంది రివ్యూస్ చూసి వాళ్ళందరి కామెంట్స్ చదివి మరి ఇప్పుడైతే వీడియోస్ చూ తీస్తున్నాను అనమాట. దీనివల్ల మీకు ఏదైనా పర్సనల్గా మీకు ఏమైనా అనిపిస్తే మాత్రం I'm very sorry అండి. నేనైతే ఎవరి గురించి అయితే తప్పుగా మాట్లాడతలేము. మీరు బిజినెస్ చేయండి, దందాలు మాత్రం చేయొద్దండి. ఎందుకంటే మీరు చేసే దందాల వల్ల చాలామంది అయితే లాస్ అవుతారు. అలాంటి ఫుడ్ మీకు ఒంటికి కూడా సెట్ అవ్వదు. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకా పికిల్స్ అంటే నాన్ వెజ్ పికిల్స్ కూడా పెద్ద కాస్ట్ ఏమి ఉండవు. కాకపోతే టూ మచ్ కాస్ట్ అయితే వెబ్సైట్లలో నేను చూశాను, దానికోసం అయితే మాట్లాడాను అనమాట. మీకు ఎవరికన్నా వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఏమన్నా నేను తప్పుగా మాట్లాడింటే కామెంట్ చేసేయండి. ఏదైనా మీకు పర్సనల్గా అనిపించిందంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో అయితే మనం పోస్ట్ చేసేద్దాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.